ఇప్పటి వరకు కమలాపురానికి అవకాశవాదంతో అడుగుపెట్టిన నాయకులే గెలిచారు. వారి అవకాశవాద రాజకీయాల్ని అర్థం చేసుకోలేని ప్రజలు గత 4 దఫాలుగా మోసపోతూనే వచ్చారు. కమలాపురం ప్రజల ఓట్లు దండుకొని ఒడ్డున కూర్చునే నాయకుల కంటే కమలాపురానికి కష్టం వస్తే క్షణాల్లో వచ్చే ఓ పెద్దాయన ఉన్నాడు. ఆయనే పుత్తా నరసింహారెడ్డి గారు. 4 సార్లు ఓటమిని లెక్క చేయకుండా కమలాపురం నియోజకవర్గంలో వాడ వాడలో వెలుగులు చూడాలనే లక్ష్యంతో అడుగును వెనక్కి వేయకుండా బడుగు ప్రజల కోసం నిలుస్తూనే ఉన్నాడు. గత పాలకులు ప్రతి ఎన్నికలోనూ మాయమాటలతో ముంచి సొంత ప్రాంత ప్రజల నుండి ఆయనను విడదీస్తూనే వచ్చారు. కానీ ఇప్పుడు మమ్మల్ని మా నాయకుడి నుండి విడదీయలేరంటూ పుత్తా నరసింహారెడ్డి ఎక్కడికి వెళ్ళినా జనం రణోత్సాహంతో కదిలి వస్తున్నారు.
ఇది రణరంగం, రణ చదరంగం, జరగాల్సిందే శర విధ్వంసం. ఇది పగదేహంపై సెగదాహం, బరిలోపల పోరుకి సన్నాహం. అర్జున రణశాస్త్రం, గర్జన పిడుగాస్త్రం, సురకత్తుల యుద్ధం, శత్రువు సిద్ధం, ఇది మా రణహోమం.
ఈ ప్రాంత భూములో సాగునీరు పారాలన్నా, కమలాపురం నగర పంచాయతీ పంచాయతీగా మారాలన్నా, ఉపాధి అవకాశాలు పెరగాలన్నా, కమలాపురంలో రైల్వే బ్రిడ్జ్ రావాలన్నా మా పెద్దాయనే రావాలి. ఇన్నాళ్ళు ఈ ప్రాంత భూమిపుత్రుడిని వదిలేసి మా భూములు దోచుకున్న వారిని గెలిపించాం. ఇప్పుడు అలా జరగనివ్వం. మా కోసం ఓడిన పెద్దాయనను మేమే బంపర్ మెజారిటీతో గెలిపించుకుంటామంటూ కమలాపురం నియోజకవర్గ ప్రజలు శపథం చేస్తున్నారు. ఏ పల్లెలో చూసినా పుత్తా ఈసారి పక్కా అంటూ ఎన్నడూ లేనంత నమ్మకంగా చెబుతున్నారు. పుత్తా నరసింహారెడ్డి గారి భారీ మెజారిటీ ఫిక్స్ అయినట్టే. మా ప్రాంతం, మా పాలన, మా పెద్దాయన.